అంతే, ఓ రెండు నిమిషాలు అంతే వస్తుంది.
ఒక్కరొక నిమిషమే.
జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. మొన్నటి రోజున జెడ్పీసీఓ ఆఫీసులో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఫోటో పెట్టుకుని ప్రస్తుతం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టాలనే వివాదం నాలుగు రోజుల నుంచి గడుస్తూ ఉంది. అదేవిధంగా ఎక్కడో మా ఎంఎస్ రాజు గారు ఎక్కడో వివాదం చేశాడు, మా కులాన్ని ఇది చేశాడు అంటానని ఆ ప్రస్తావన పదే పదే తెచ్చి రాజకీయంగా దాన్ని పులుముతా ఉన్నాడు. పులిమితే మేము పులిపించుకోవడానికి ఎవరుగా ఇక్కడ ఏమి దద్దమ్మలు కాదు. మాట్లాడండి, వీడియోలు ఉన్నాయి, మా పెద్దలు అందరూ చెప్పారు. వీడియోలు ఉన్నా వీడియోలు చూసుకోండి. ఎక్కడన్నా కూడా అతను చేసుకునేది బోయ కమిటీ వాళ్ళే. మాకు బోయ కులస్తులు అంటే గౌరవం, అపరమైన నమ్మకం, వాళ్ళతో కలిసి ఉంటాం, మా పెద్దలు అంతా చెప్పారు. అదేవిధంగా కళ్యాణదుర్గంలో చేస్తున్నటువంటి ఆయన ఎఫ్సిఆర్ఏను నువ్వు ఉన్నప్పుడే కదా రద్దు చేసింది. అప్పుడు కళ్యాణదుర్గంలో లేనిపోని సమస్యలు సృష్టించి ఆర్డీటీ పైన ఏదో రాజకీయం చేస్తూ ఉన్నాం, అది పద్ధతి కాదు. మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఆ కళ్యాణదుర్గం ప్రాంతం వాసులుగా మేము అడుగుతా ఉన్నాం, నీకు టికెట్ వస్తుందో రాదో అనేది కూడా మాకు ఆ కళ్యాణదుర్గ ప్రాంతం వాసుగా తెలుస్తా ఉన్నాం. టికెట్ రాదని నువ్వు ఇప్పుడు కళ్యాణదుర్గంలో పాదయాత్రలు, బైక్ ర్యాలీలు, ఇంకా ఎక్కడ నీకు ప్రోగ్రాంలు లేవు. ప్రోగ్రాం లేక ఆర్డీటీని ఇప్పుడు రాద్ధాంతం చేస్తున్నావని మాకు స్పష్టంగా అర్థమవుతోంది. అదేవిధంగా అక్కడ చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమాలు ఏవైతే ఉన్నాయో మా అమల సురేంద్ర బాబు చేస్తున్నారు కాబట్టి దాని మీద ఎక్కడ నీకు రాజకీయంగా లేవు. అందుకని ఆర్డీటీని చేస్తున్నావు. ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు పార్లమెంట్ సభ్యుడు కదా, నీకు అప్పట్లోనే ఢిల్లీలో అందరూ తెలుసు కదా, మాట్లాడాలొచ్చు నువ్వు. అప్పుడు నీ న్యాయంలోనే కదా రద్దు అయింది. ఇప్పుడు నీకు మంచిది కాదు. ఏదైతే మా కులాన్ని మేము తిడుతా ఉన్నావో, మాట్లాడుతున్నావో అది మంచి పద్ధతి కాదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.